అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. ఫాల్గుణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. మనకి పురాణాల ప్రకారం, విశేషించి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు ఉత్తరా ఫాల్గుని లేదా పూర్వ ఫాల్గుని నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఈ మాసాన్ని ఫాల్గుణ మాసం అని అన్నారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఇంకా మనకి పురాణాల్లో మహాభారతం ప్రకారం ఫాల్గుణ మాసం యొక్క విశిష్టత చెప్పేటువంటి కథ ఈ రకంగా చెప్పబడింది. ఫాల్గుణ మాసంలోనే యుధిష్ఠిరుడు ఫాల్గుణ మాస శుక్లపక్ష అష్టమి రోజు జన్మించినట్టుగా, అలాగే ఫాల్గుణ మాస శుక్లపక్ష త్రయోదశి రోజు మనకి భీముడు, దుర్యోధనుడు వంటి వారు జన్మించినట్టుగా, ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో అర్జునుడు జన్మించినట్టుగా మన యొక్క పురాణాలు, మహాభారతం వంటివి స్పష్టంగా తెలియజేశాయి. ఇవన్నీ కూడా ఫాల్గుణ మాసం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయి. ఈ అర్జునుడు ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో జన్మించడం చేత నరనారాయణుల్లో ఒక స్వరూపమైనటువంటి అర్జునుని యొక్క జన్మం జరగడం చేత కూడా ఈ మాసం యొక్క ప్రాధాన్యత చెప్పబడింది. ఫాల్గుణ మాసాన్ని విష్ణు ప్రీతికరమని శాస్త్రం చెప్పాయి. ఫాల్గుణ మాసంలో శ్రీ మహావిష్ణువుని నిత్యం పూజించాలి. అందుకని ఈ మాసంలోనే వసంతోత్సవాలు కూడా జరుగుతాయి. ఫాల్గుణ మాసంలో మొదటి 12 రోజులు పయోవ్రతం అని చేస్తారు. ఈ మొదటి 12 రోజులు పరవాన్నాన్ని, క్షీరాన్నాన్ని, ముఖ్యంగా పాలతో చేసినటువంటి ప్రసాదాల్ని శ్రీ మహావిష్ణువుకి నివేదన చేస్తారు. ఈ పయోవ్రతం వంటివి ఈ మాసంలో ఆచరించడం. ఇక ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని అమలక ఏకాదశి, ఆమల వృక్షాన్ని, ఆమల ఫలాన్ని ఈరోజు పూజించడం విశేషం. ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని ఫాల్గుణ పౌర్ణమి, హోలీ పౌర్ణమి, వసంత పౌర్ణమి అనేటువంటి విషయాలతో చెప్పడం చేత ఈ ఫాల్గుణ మాసం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. ఇంకా ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి హోలీ పండగ చాలా ప్రత్యేకమైనది. హోలీ పండగ ఏదైతే ఉందో దీనికి పౌరాణిక కథలు చాలా ముఖ్యంగా చెప్పబడ్డాయి. మనకి పురాణాల ప్రకారం కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసులు ఉండేవారు. ఈ హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షులు ఈ సృష్టినిలో ఉన్నటువంటి అందరినీ ఇబ్బంది పెట్టడం, విష్ణు భక్తుల్ని బాగా హింసించడం, విష్ణు మీద ద్వేషం పెంచుకునే వంటివి చేయడం జరిగింది. అలాంటి హిరణ్యకశిప హిరణ్యాక్షులలో హిరణ్యాక్షుడిని ముఖ్యంగా వరాహ అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు సంహరించడం చేత హిరణ్యకశిపుడికి ఇంకా కోపం, ఆవేశం పెరగడం, ఎలాగైనా విష్ణువుని సంహరించడం కోసం ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాంటి హిరణ్యకశిపుడికి ఆయన గర్భం యందు ప్రహ్లాదుడు జన్మించడం, ఆ ప్రహ్లాదుడు విష్ణు భక్తుడే ఉండడం జరుగుతుంది. ఆ ప్రహ్లాదుడి యొక్క విష్ణు భక్తితోటి ఇబ్బంది పడుతున్నటువంటి హిరణ్యకశిపుడు అతన్ని చంపడానికి అనేక ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు చనిపోకుండా తిరిగి రావడం చూసి అది భరించలేక తన చెల్లి అయినటువంటి రాక్షసి అయినటువంటి హోళికని పిలవడం జరిగింది. హోళికకి అగ్నిలో దూకిన చావలైనటువంటి శక్తులు ఉండడం, ఆమె కూడా ఎంతోమందిని హింసించడం అంటే జరుగుతూ ఉంటుంది. హోళికని నువ్వు నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుడిని నీ ఒళ్ళో పెట్టుకుని అగ్ని ప్రవేశం చెయ్యి, నిన్ను అగ్ని దహించదు, ప్రహ్లాదుడు మరణిస్తాడని చెప్తే ప్రహ్లాదుడిని ఎత్తుకుని అగ్నిలోకి ఆమె దూకడం జరిగింది. అలా అగ్నిలోకి దూకిన తర్వాత శ్రీమన్నారాయణ్ణి జపం చేసినటువంటి ప్రహ్లాదుడికి ఆ హోలిక శక్తి అంతా వచ్చి ఆయనకి ఏమీ అవ్వకుండా హోలిక దహించుకుపోతుంది. అందుకనే హోలీ ముందు రోజు హోలికా దహన్ అనేటువంటిది ఉత్తర భారతంలో ప్రత్యేకంగా చేస్తారు. సాయంత్రం పూట కర్రలను తీసుకొచ్చి మంటలు వెలిగించి హోలికా దహనం చేసి అందరూ కూడా హోలీ పండగని ఆహ్వానిస్తారు. ఇలా హోలీకా దహనం జరిగిన తర్వాత రోజు పౌర్ణమి రోజు అందరూ హోలీ పండగని చేసుకున్నట్టుగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజు నుంచే వసంతోత్సవం. అందుకనే మనకు ఉన్నటువంటి 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో కూడా వసంతోత్సవాల్ని జరుపుకుంటారు. ప్రతి విష్ణుమూర్తి యొక్క ఆలయంలో వసంతోత్సవం జరుపుతారు. ఈ వసంతోత్సవాల్లో పాల్గొనడం వల్ల ఈ ఉత్సవాల్లో రంగులు వంటివి ఆ పసుపు కుంకుమతో చేసినటువంటి నీళ్ళని జల్లడం వలన శుభాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేశాయి. ఈ రకంగా హోలీ పండగ యొక్క ప్రాధాన్యత మనకు చెప్పబడింది. ఇదే రోజు కామదహనం, శివాలయాల్లో కామదహనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. శివుడికి పార్వతీ మీద అనురాగం కలిగి వారికి సంతానం కలగాలనేటువంటి నెపంతో దేవతలు రాక్షస పీడ తొలగించుకోవడం కోసం మన్మధుడిని రతీదేవిని ప్రార్థించి మన్మధుడు ద్వారా మన్మథ బాణాన్ని శివుని మీదకి వదిలినటువంటి రోజు కామదహనం జరిగినటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణమి రోజు. అలా మన్మథ బాణం ప్రయోగించిన తర్వాత శివుడు మూడో కన్నుతోటి కాముడైనటువంటి మన్మధుడు భస్మం అయిపోతాడు. మన్మధుడు లేకపోతే నేను సృష్టిని కొనసాగించలేదని చతుర్ముఖ బ్రహ్మగారు ప్రార్థించగా, రతీదేవి దుఃఖంతో ప్రార్థించగా, దేవతలు ప్రార్థించగా శివుడు ఆ కామదేవుడైనటువంటి మన్మధుడిని తిరిగి ఆయనకి ప్రాణం ఇవ్వడం, ఆయనకి రూపం ఉండదని, నిరూపంతో ఉంటాడని, ఆయన కేవలం తన భార్యకి మాత్రమే రూపంతో కనపడతాడని, మిగతా వాళ్ళకి రూపం కనపడదని శివుడు వరమిచ్చి మన్మధుడికి మళ్ళీ తిరిగి ప్రాణాన్ని ఇచ్చినటువంటి రోజు ఈ హోలీ పౌర్ణమి రోజు, కామదహనం రోజు అని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ ఫాల్గుణ మాస వైశిష్ట్యం, హోలీ పండగ వైశిష్ట్యం ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మీకు శుభాలు కలుగుతాయి. మీకు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క శివుని యొక్క అనుగ్రహం చేత మంచి జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.